నందిని తన తల్లిదండ్రులతో కలిసి అర్జున్ ఇంటికి బయలుదేరుతుంది. తల్లిదండ్రులు ఏదో మాట్లాడుకుంటుంటే నందిని మౌనంగా విండో బయటకు చూస్తుంది. లోపల గుండె నిండా గందరగోళం. అయినా మొహానికి ఆ భావాలు రానివ్వకుండా బయటకు మాత్రం ప్రశాంతంగా కనిపిస్తుంది. నందిని లోపల ఏం జరుగుతుందో స్పష్టంగా తెలియదు. కానీ ఈ బంధంలోకి అడుగు పెడుతున్నాను. భయమేస్తుంది. అయినా వెనక్కి తగ్గలేను. అర్జున్ ఇంటికి చేరుతారు. గేటు దగ్గర రాజేష్, నిర్మలాదేవి ఆల్రెడీ వెయిట్ చేస్తున్నారు. నిర్మలాదేవి, రాండమ్మా రాండి. నందిని, నువ్వు ఈ చీరలో చాలా బాగున్నావు. నా దిష్టి తగిలేటట్టుంది. నందిని నవ్వుతూ నమస్కరిస్తుంది. లోపలికి అడుగు పెడుతుంది. హాల్లో అర్జున్ సోఫాలో కూర్చుని ఏదో పేపర్ చూస్తూ ఉంటాడు. నందిని చీరలో కనిపించిన క్షణాన అర్జున్కి కాసేపు మైండ్ బ్లాంక్ అయ్యింది. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. చూపు మళ్ళీ పేపర్ మీద వేసిన మనసు మాత్రం వేరే దారి పడిపోయింది. క్షణం తీరిగ్గా గడిచింది. తనలో తానే మాట్లాడుకున్నాడు. ఏమిటిది ఇలా ఫీల్ అవ్వటం ఎందుకు? నో ఫోకస్ అర్జున్. ఈ రిలేషన్షిప్ గురించి నువ్వే నిర్ణయం తీసుకున్నావు. తనను చూసిన ఆ క్షణం ఏదో తెలియని లోతైన తడబాటు. ఆ భావనను ఆపటానికి పేపర్ను చూచే పనిలో పడ్డాడు రాజేష్. అర్జున్, పలకరించు, వాళ్ళొచ్చారు. అర్జున్ పేపర్ పక్కన పెడుతూ లేచి, అర్జున్, హలో. రెండు కుటుంబాలు కూర్చుని పెళ్లి తేదీ ఏర్పాట్ల గురించి మాట్లాడుకుంటారు. నిర్మలాదేవి, ముహూర్తం చూశాం. ఇంకో 10 రోజుల్లో ఫిక్స్ చేద్దాం అనుకుంటున్నాం. మీకు ఎలాంటి అభ్యంతరాలు లేవు కదా? ఒకవేళ ఏమైనా అభిప్రాయాలుంటే ఇప్పుడే చెప్పండి. మీ ఇబ్బంది ఏదైనా ఉంటే ముందే మాట్లాడుకుందాం. మనది ఒక కుటుంబం కదా. మీ ఒప్పందం లేకుండా ఏదీ ముందుకు తీసుకెళ్ళం. రామకృష్ణ ఆనందంగా తల ఊపాడు. నందిని కూర్చుని అబ్జర్వ్ చేస్తుంది. అర్జున్ మాట్లాడటం లేదు. ఆమె కూడా ఎవరిని ఏమని అడగటం లేదు. కంపెనీ ఆఫీస్, పెళ్లికి 2 రోజుల ముందు. నందిని యూజువల్గా తన టేబుల్ దగ్గర పనిచేస్తూ ఉంటుంది. కానీ చుట్టూ ఉన్న కోవర్కర్స్ తలలు దగ్గర పెట్టుకుని ఏదో మాట్లాడుతున్నట్టు గమనిస్తూ ఉంది. శృతి, హేయ్ విన్నావా? అర్జున్ సార్ పెళ్ళంట. అరుణ్, ఏమంటావ్? ఎవరితో? శృతి: మన నందినితోరా, HR manager. Arun: అయ్యో బాబోయ్, అర్జున్ సార్ అంటే అంత స్ట్రిక్ట్, ఆమెతో లవ్ ఎలా పాసిబుల్? నందిని ఈ మాటలు వింటుంది. ఆమె మనసులో భయం, అసౌకర్యం రెండూ పెరుగుతాయి. కానీ ఆమె తన మొహంలో దాన్ని కనపడనీయకుండా పనిలో నిమగ్నమైనట్టు నటిస్తుంది. అర్జున్ క్యాబిన్ నుండి బయటకు వస్తాడు. అతని చూపు నందినిపై పడుతుంది. ఆమె తలదించుకుని ఉంటుంది. చుట్టూ గుసగుసలు గమనిస్తాడు. అర్జున్ లోలోపల, ఇవన్నీ అన్నెసెసరీ డిస్టర్బెన్సెస్. ఈ పెళ్లి వల్ల ఆమె ఇబ్బంది పడుతుంది. కానీ ఇది కేవలం ఒప్పందం అంతే. ఒక్క చూపు చూసి ఎవరికీ ఏం చెప్పకుండా తన దారిన తాను వెళ్తాడు. నందిని అతని చూపును గమనిస్తుంది. ఆమెలో ఒక చిన్న నిరాశ. అయినా ఆయనకు ఏం పట్టిందిలే, ఈ పెళ్ళి ఆయనకు కూడా ఇష్టం లేదు కదా అని అనుకుంటుంది. అర్జున్ తన క్యాబిన్లో ల్యాప్టాప్ ముందు సీరియస్గా పని చేసుకుంటూ ఉంటాడు. అతని పిఏ రాహుల్ లోపలికి వచ్చాడు. రాహుల్: సార్, ఫినాన్స్ డిపార్ట్మెంట్ నుండి కాల్ వచ్చింది. నందిని మేడంని వాళ్ళని ఒక చాలా కాన్ఫిడెన్షియల్ రిపోర్ట్ అడిగారంట. వాళ్ళు మీకు ఒకసారి చెప్పి ఇవ్వమన్నారని నాకు ఫోన్ చేశారు సార్. అర్జున్ స్క్రీన్ నుంచి కళ్ళెత్తకుండానే అతని గొంతులో ఎటువంటి భావం లేకుండా, ఆ రిపోర్ట్ ఆమెకు పంపించు రాహుల్. ఇది ఆఫీస్, ఇక్కడ రూల్స్ రూల్సే. పర్సనల్ విషయాలు ఆఫీస్ పనులకు అడ్డం రాకూడదు. ఆమె నా ఉద్యోగిని మాత్రమే. ఎవరైనా సరే రూల్స్ ప్రకారం అడిగితే ఇవ్వాల్సిందే. రాహుల్ కొంచెం అయోమయంగా ఓకే సార్, అర్థమైంది తల ఊపి బయటికి వెళ్ళిపోయాడు. అర్జున్ మనసులో, ఈ పెళ్ళి నా పనిని మార్చకూడదు. ఆఫీస్లో ఆమె ఒక ఎంప్లాయ్ అంతే. బయట నా జీవితం ఎలా ఉన్నా ఇక్కడ మాత్రం కంపెనీ రూల్స్ తప్ప ఇంకేమీ ఉండకూడదు. నందిని ఇంట్లో పెళ్లి రోజు ముందు రాత్రి నందిని తన గదిలో కూర్చుని తన పాత ఆల్బమ్లు చూస్తూ ఉంటుంది. చిన్ననాటి ఫోటోలు, కాలేజ్ ఫ్రెండ్స్తో ఫోటోలు. ఆమె కళ్ళల్లో ఒక బాధ కనిపిస్తుంది. పెళ్లి గురించి తనకెన్నో కలలు ఉండేవి. అవి ఇలా ఒప్పందంలా జరుగుతుందని అస్సలు ఊహించలేదు. నందిని తల్లి లక్ష్మి గదిలోకి వస్తుంది. నందిని వైపు చూసి ప్రేమగా దగ్గరికి వస్తుంది. లక్ష్మి: నందిని, రేపు నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. నాకు తెలుసమ్మా నీ మనసులో ఏముందో. నువ్వు పెళ్లి గురించి ఎన్నో కలలు కన్నావు. కానీ అన్నీ దేవుడి దయ. ధైర్యంగా ఉండమ్మా, అంతా మంచి జరుగుతుంది. నందిని: తల్లిని హత్తుకొని, అమ్మా, నాకు భయంగా ఉంది. ఆయనంత కోపంగా ఉన్నారు. ఆయన షరతులు, ఈ పెళ్లి తర్వాత నా జీవితం ఎలా ఉంటుందో నాకు తెలియటం లేదు. లక్ష్మి, సమయం అన్నింటినీ మారుస్తుందమ్మా. బంధాలు బలవంతంగా మొదలైన తర్వాత అవి ఎలా మారుతాయో ఎవ్వరికీ తెలియదు. నువ్వు నీ పట్ల నీకున్న గౌరవాన్ని, నీ ఆత్మవిశ్వాసాన్ని ఎప్పుడూ వదులుకోకు. అదే నిన్ను బలంగా నిలబెడుతుంది. నందిని తల ఊపుతుంది. తల్లి మాటలు ఆమెకు ధైర్యాన్నిస్తాయి. ఆమె తనలో తాను ఒక కొత్త ప్రయాణం కోసం సిద్ధమవుతుంది. బయట రాత్రి చీకటిగా మారుతుంది. రేపటి కొత్త జీవితం ఎలా ఉంటుందో తెలియని ఆందోళన, కానీ దాన్ని ఎదుర్కోవాలనే సంకల్పం నందినిలో స్పష్టంగా కనిపిస్తుంది. పెళ్లి మండపం ఉదయం. పెళ్లి రోజు మండపం అంగరంగ వైభవంగా అలంకరించబడి ఉంది. అర్జున్, నందినిల కుటుంబాలు, బంధుమిత్రులు, వ్యాపార ప్రముఖులు అందరూ హాజరయ్యారు. వాతావరణం పండుగలా ఉన్న నందిని అర్జున్ల మధ్య ఒక తెలియని దూరం స్పష్టంగా కనిపిస్తుంది. నందిని వధువుగా ఎంతో అందంగా కనిపిస్తుంది. ఆమె ముఖంపై ఒక బలవంతపు చిరునవ్వు, లోపల మాత్రం భయం, ఆందోళన కలగలిసి ఉన్నాయి. అర్జున్ పెళ్లికొడుకుగా గంభీరంగా, ఎటువంటి భావోద్వేగం లేకుండా కనిపించాడు. అతని తల్లిదండ్రులు రాజేష్, నిర్మలాదేవి ముఖాల్లో మాత్రం ఒక రకమైన రిలీఫ్ కనిపిస్తుంది. అనుకున్నట్టుగా పెళ్లి జరుగుతోంది కదా. పెళ్లి తంతు ప్రారంభమవుతుంది. పూజారి మంత్రాలు చదువుతూ ఉంటాడు. పూజారి, ఇప్పుడు వధూవరులు తలలపై జీలకర్ర బెల్లం ధరించాలి. మధ్యలో అడ్డుతెర ఏర్పాటు చేయండి. నందిని అర్జున్ మధ్య ఒక తెర ఏర్పాటు చేస్తారు. వారిద్దరూ ఒకరినొకరు చూసుకోకుండా జీలకర్ర బెల్లం చేతిలోకి తీసుకుంటారు. పూజారి మంత్రాలు చదువుతూ, శుభలగ్నం, శుభముహూర్తం సిద్ధం. ఇప్పుడు తలలపై జీలకర్ర బెల్లం ధరించండి. నందిని అర్జున్ ఇద్దరు పూజారి మాట వినగానే తమ తలలపై జీలకర్ర బెల్లం ఉంచి అడ్డుతెర తీసి ఒకరినొకరు చూసుకుంటారు. నందిని తల ఎత్తి అర్జున్ని చూడగానే అతని కళ్ళల్లో మొదటిసారి ఒక చిన్న మెరుపు చూస్తుంది. ఆమె కట్టిన బంగారు రంగు బోర్డర్ ఉన్న గులాబీ రంగు పట్టుచీర, మెడలో నగలు, ఆమె నిండుదనం చూసి అర్జున్ ఒక్క క్షణం నిశ్చేష్టుడవుతాడు. అతని కళ్ళల్లో ఒక తెలియని ఆకర్షణ స్పష్టంగా కనిపిస్తుంది. ఎంత అందంగా ఉంది అని అతని అంతరంగంలో ఒక స్వరం మెరుస్తుంది. కానీ ఆ భావాన్ని క్షణంలోనే అణిచివేస్తాడు. అతని ముఖంలో మళ్ళీ అదే గంభీరత్వం, రాయిలాంటి భావం తిరిగి వస్తుంది. నందిని కూడా ఆ క్షణికావేశాన్ని గమనించి ఆశ్చర్యపోయి వెంటనే తన చూపును మళ్ళీ ప్రశాంతంగా మార్చుకుంటుంది.
అర్జున్ మనసులో, ఇది కేవలం ఒక ఒప్పందం అంతే, ఏ భావోద్వేగాలు లేవు, ఉండకూడదు. తాళి కట్టే సమయం వచ్చింది. పూజారి మంత్రాలు చదువుతూ ఉంటాడు. పూజారి: వరుడు వధువు మెడలో మాంగళ్యం ధరించవలెను. అర్జున్ తాళిని తీసుకుని ఒక యంత్రంలాగా నందిని మెడలో కడతాడు. నందిని కళ్ళల్లో ఒక చిన్న బాధ మెరుస్తుంది. ఈ బంధం ఇలా బలవంతంగా మొదలవుతుందా అన్నట్టుగా. కానీ దాన్ని వెంటనే దాచేస్తుంది. పెళ్లి పూర్తవుతుంది. బంధువులు వచ్చి నూతన వధూవరులను ఆశీర్వదిస్తారు. నిర్మలాదేవి నందిని దగ్గరికి వచ్చి ఆమెను ప్రేమగా ఆశీర్వదిస్తుంది. ఆమె కళ్ళల్లో ఒక రకమైన క్షమాపణ, సానుభూతి కనిపిస్తాయి. నిర్మలాదేవి: నువ్వు చాలా మంచి అమ్మాయివి నందిని. నువ్వు మా ఇంటికి అదృష్టాన్ని తెస్తావని నమ్ముతున్నాను. ఆ దేవుడు మీకు మంచి భవిష్యత్తు ఇవ్వాలి. నందిని చిన్నగా నవ్వి thank you అత్తయ్య అని తల ఊపుతుంది. అర్జున్ ఆ సమయానికి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇంకెవరితో మాట్లాడకుండా, అభినందనలు స్వీకరించకుండా. రాజేష్ గారు కొంచెం ఇబ్బంది పడతాడు. కానీ అర్జున్ స్వభావం వారికి అలవాటే. అర్జున్ ఇల్లు. సాయంత్రం గృహప్రవేశం. పెళ్లి తర్వాత నందిని అర్జున్ ఇంటికి గృహప్రవేశం చేస్తుంది. ఇల్లు చాలా పెద్దది, విశాలవంతంగా ఉంటుంది. రాజేష్ గారు నిర్మలాదేవి నందినిని సాదరంగా ఆహ్వానిస్తారు. సాంప్రదాయ పద్ధతిలో లోపలికి తీసుకువస్తారు. రాజేష్: నందిని, ఇది నీ ఇల్లు, ఇంకేం భయం లేదు. నీకేది కావాలన్నా సంకోచించకు. నిన్ను మా అమ్మాయిలాగే చూసుకుంటాం. నందిని చిరునవ్వుతో, thank you మావయ్య. నిర్మలాదేవి నందినిని తీసుకెళ్తుంది. నందిని నా గది ఎక్కడా అన్నట్టుగా చూస్తుంది. నిర్మలాదేవి అర్జున్ గది వైపు తీసుకెళ్తుంది. నిర్మలాదేవి: ఇది మీ ఇద్దరి గది నందిని. అర్జున్ కూడా ఇక్కడే ఉంటాడు. నీకు అన్ని సౌకర్యాలు ఉన్నాయి. నువ్వు హాయిగా ఉండొచ్చు. ఏమైనా అవసరమైతే నన్ను అడగటానికి సంకోచించకు. అర్జున్ అతను కొంచెం అంతే, బంధాలపై నమ్మకం కోల్పోయాడు. బహుశా నువ్వే అతనిలో మార్పు తేగలవేమో. నందిని కళ్ళల్లో ఆశ్చర్యం, కొంచెం ఆందోళన కనిపిస్తాయి. ఆమె తల ఊపుతూ నిర్మలాదేవి వెళ్ళిపోతుంది. నందిని ఆ గదిలో అడుగు పెడుతుంది. గది చాలా పెద్దది. అర్జున్ వస్తువులు, అతని పర్ఫ్యూమ్ వాసన అన్నీ ఆమెకు కొత్తగా అనిపిస్తాయి. బెడ్, అల్మారా అంతా ఇద్దరికీ కలిపి ఉంటుంది. ఆమెకు తన అగ్రిమెంట్ గుర్తుకొస్తుంది. ఒక గదిలో ఉన్నా కూడా ఆయనతో ఎలా ఉండగలను అనుకుంటుంది.
నందిని మనసులో, ఇప్పుడు ఏం చేయాలి? ఒకే గదిలోనా? ఈయన అసలు ఎలా ఉంటారు? ఈ ఒప్పందం వల్ల ఎంత దూరం వచ్చాం? కానీ నేను భయపడకూడదు. ఇది నా సవాలు. దీన్ని నేను ఎదుర్కోవాలి. ఈ పంజరంలోనే నా బలాన్ని నిరూపించుకోవాలి. రాత్రి అవుతుంది. నందిని తన వస్తువులను అల్మారాలో సర్దుకుంటూ ఉంటుంది. అప్పుడే అర్జున్ గదిలోకి వస్తాడు. అతను బయటకు వెళ్ళి వచ్చి ఉన్నాడు. అతను నందినిని చూస్తాడు. ఒక క్షణం ఆగి తన కోటు తీసి కుర్చీలో వేస్తాడు. ఇద్దరి మధ్య ఒక నిశ్శబ్దం, ఇబ్బందికరమైన వాతావరణం. గదిలో వాతావరణం కూడా కొంచెం ఉద్విగ్నంగా ఉంటుంది. అర్జున్, నీ వస్తువులు పెట్టుకోవటానికి అల్మారాలో సగం స్పేస్ ఉంది. అంతే, ఇంకేం మాట్లాడకుండా తన బట్టలు తీసుకుని బాత్రూంలోకి వెళ్తాడు. నందిని నిట్టూర్చుతుంది. ఈయన నాతో ఒక్క మాట కూడా సరిగ్గా మాట్లాడడు కదా అనుకుంటుంది. అర్జున్ బాత్రూంలోకి వెళ్ళగానే నందిని మెల్లగా తన వస్తువులు సర్దుకోవటం మొదలు పెడుతుంది. పడుకోవటానికి ఆమె బెడ్ను చూస్తుంది. ఒకే పెద్ద బెడ్. ఆమె లోపల కొంచెం కంగారు పడుతుంది. కొద్దిసేపటికి అర్జున్ ఫ్రెష్ అయి బయటికి వస్తాడు. అతను ఒక టీషర్ట్, ట్రాక్ ప్యాంట్లో ఉంటాడు. నందిని అప్పటికే బెడ్ ఒకవైపు కూర్చుని ఉంటుంది, బెడ్ కవర్ సరిచేస్తున్నట్టు. అర్జున్ లైట్ ఆపేసి కేవలం నైట్ ల్యాంప్ వెలుగులో గుడ్ నైట్ అని చెప్పి బెడ్ మరోవైపు తిరిగి పడుకుంటాడు. నందిని వైపు కనీసం చూడడు. నందిని అతని వైపు చూస్తుంది. ఇంతేనా, ఒక మాట కూడా లేదా అనుకుంటుంది. ఆమె కూడా మెల్లిగా బెడ్పై మరోవైపు పడుకుంటుంది. గదిలో పూర్తి నిశ్శబ్దం. ఇద్దరు ఎదురెదురుగా పడుకుని ఉంటారు. కానీ మధ్యలో ఒక అదృశ్యమైన గోడ. ఇద్దరికీ నిద్ర పట్టదు. అర్జున్ కళ్ళు మూసుకొని ఉన్న నందిని అతని వైపే చూస్తూ ఉంటుంది. ఆమె లోపల ఒక చిన్న ఆకర్షణ, ఒక తెలియని భావన మొదలవుతుంది. ఈ నిశ్శబ్దం, ఈ దూరం ఆమెకు కొత్త సవాలును విసురుతున్నాయి. ఆమెకు అతను దూరంగా ఉన్న అతని ఉనికిని గమనిస్తుంది. అర్జున్ మనసులో ఇంకో బంధం, ఇంకో భారం. అంతా ఒక ఒప్పందమే. ఈ గదిలో ఆమె ఉన్నా సరే నా నియమాలు మారవు. దీనివల్ల ఎవరికీ ఎలాంటి నష్టం ఉండకూడదు. నా శాంతిని ఎవరూ దూరం చేయకూడదు. అర్జున్ కళ్ళు మూసుకొని ఉన్న నందిని అతని వైపే చూస్తూ ఉంటుంది. ఆమెకు అతను దూరంగా ఉన్న అతని ఉనికిని గమనిస్తుంది. నిద్ర పట్టక ఆమె కూడా మెల్లిగా కళ్ళు మూసుకొని తన కొత్త జీవితాన్ని, ఈ కొత్త సవాలును జీర్ణించుకోవటానికి ప్రయత్నిస్తుంది. రాత్రి సమయం. కొద్దిసేపటి తర్వాత ఇద్దరూ నిద్రలోకి జారుకుంటారు. అర్జున్ తనకు తెలియకుండానే నిద్రలో పక్కకు కదులుతాడు.
అతని చెయ్యి అనుకోకుండా నందిని నడుం చుట్టూ చుట్టుకుంటుంది. ఆమెను మెల్లిగా తన వైపు లాక్కుంటాడు. నందిని కంగారుగా కళ్ళు తెరుస్తుంది. వెచ్చని స్పర్శ, అతని శ్వాస ఆమె మెడపై పడగానే ఆమె ఒళ్ళు జలదరిస్తుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. అతను నిద్రలో ఉన్నాడని అర్థం చేసుకుని కదలకుండా అలాగే పడుకుంటుంది. ఆ క్షణం భయం ఉన్నా ఒక తెలియని సురక్షితమైన భావన ఆమెను చుట్టుముడుతుంది. మెల్లిగా తెల్లవారుజాము అవుతుంది. అర్జున్కి సడన్గా మెలకువ వస్తుంది. తను ఎవరినో హత్తుకుని పడుకున్నానని అర్థమవుతుంది. కళ్ళు తెరిచి చూడగా నందినిని దగ్గరగా కౌగిలించుకుని పడుకున్నాడు అని తెలుసుకుంటాడు. ఒక్కసారిగా షాక్ అవుతాడు. అతని కళ్ళల్లో భయం, ఆందోళన, కోపం కలగలిసి ఉంటాయి. అతను మెల్లిగా జాగ్రత్తగా తన చేతిని నందిని నుంచి తీసివేస్తాడు. ఆమెకు మెలకువ రాకుండా చాలా జాగ్రత్తగా వెంటనే బెడ్ దిగి నిలబడతాడు. అతని గుండె వేగంగా కొట్టుకుంటుంది. తన చర్యని తను నమ్మలేకపోతాడు. అర్జున్ మనసులో, ఏంటిది? నేనేం చేశాను? ఈ బంధం, దాన్ని నేను ఎలా ఉల్లంఘించాను? నన్ను నేను ఎలా కంట్రోల్ చేసుకోలేకపోయాను? ఇది నా బలహీనత. ఇలా జరగకూడదు. అతని ముఖంపై తీవ్రమైన చిరాకు, ఆత్మనింద కనిపిస్తాయి. తనని తాను అదుపు చేసుకోవాలి అని బలమైన నిర్ణయం తీసుకుంటాడు. అర్జున్ వెంటనే బాత్రూంలోకి వెళ్ళిపోతాడు. కోపంగా డోరు మూసుకుంటాడు. నందిని కళ్ళు మెల్లిగా తెరుస్తుంది. అతని దూరం జరగడం, కోపంగా బాత్రూంలోకి వెళ్ళిపోవటం గమనిస్తుంది. ఆమె మొహంపై చిన్న చిరునవ్వు, కానీ వెంటనే దాన్ని దాచుకుని నిశ్శబ్దంగా బెడ్ మీద నుంచి లేస్తుంది. ఉదయం ఇంకా పూర్తిగా కాలేదు. నందిని అర్జున్కి ముందుగానే నిద్ర లేచి ఉంటుంది. ఆమె మెల్లిగా బెడ్ దిగి బాత్రూం వైపు వెళ్తుంది. అర్జున్ బాత్రూంలో ఉన్నప్పటికీ నిద్రపోయినట్టు నటించటం ఆపి తన చర్యకు సిగ్గుపడుతూ కోపంగా ఉంటాడు. ఫ్రెష్ అయి వచ్చాక ఆమె అప్పటికే రెడీ అయి ఉన్న అర్జున్ బట్టలను చూసి మెల్లిగా అతని అల్మారాలో నుంచి ఒక షర్టు, ప్యాంట్ తీసి బెడ్ పక్కన పెడుతుంది. కనీసం ఇదైనా చేయగలను అనుకుంటుంది. కొద్దిసేపటికి అర్జున్ బాత్రూం నుండి బయటికి వస్తాడు. అతను కళ్ళల్లో నిద్రలేమి, చిరాకు స్పష్టంగా కనిపిస్తాయి. నందిని అప్పటికే రెడీ అయి ఉంటుంది. నందినిని చూసి అతను కొంచెం అసౌకర్యంగా ఉంటాడు. అర్జున్ నందిని వైపు నేరుగా చూడకుండా కఠినంగా గుడ్ మార్నింగ్ అని చెప్పి తను తీసిపెట్టిన బట్టలను చూడనట్టు తీసుకుని వాటిని కూడా విస్మరించి తనకి నచ్చిన వేరే బట్టలు తీసుకుని వేగంగా వేసుకుంటాడు. నందిని కళ్ళల్లో చిన్న నిరాశ. నిన్న రాత్రి జరిగిన దాని గురించి అతను ఎంత అసహనంగా ఉన్నాడో అర్థమవుతుంది.
అర్జున్ ఫ్రెష్ అయి బయటికి వచ్చాక ఇద్దరు కలిసి కిందకు వస్తారు. రాజేష్ గారు పేపర్ చదువుకుంటూ ఉంటారు. నిర్మలాదేవి పూజ చేస్తూ ఉంటుంది. నందిని, గుడ్ మార్నింగ్ మావయ్య. రాజేష్, ఆహా గుడ్ మార్నింగ్ నందిని. అర్జున్ రా కూర్చోండి. నిర్మలాదేవి వారిద్దరూ కలిసి కిందకు రావటం చూసి ఒక చిరునవ్వు నవ్వుతుంది. అలవాటైనట్టుంది, కలిసి వస్తున్నారు. అర్జున్ టీ త్రాగుతూ నిర్మలాదేవి వైపు కోపంగా చూస్తాడు. తనని చూసి అలా అనడం నచ్చనట్టు. జిమ్ నుండి ఇప్పుడే వచ్చా మమ్మీ, ఫ్రెష్ అయి వస్తున్నా అంతే అని చెప్పి డైనింగ్ టేబుల్ నుంచి లేచి నిలబడతాడు. నందిని మొహం చిన్నబోతుంది. రాజేష్ నిశ్శబ్దంగా ఉంటాడు. నిర్మలాదేవి నిట్టూర్చి నందిని వైపు సానుభూతిగా చూస్తుంది. నిర్మలాదేవి, అర్జున్, ఈ రోజు నుంచి నందినిని ఆఫీస్కి నువ్వే తీసుకెళ్ళు. ఇద్దరు ఒకే చోట కదా, కలిసి వెళ్ళొచ్చు. అర్జున్ గేటు దగ్గర నుంచే విని ఈసారి మరింత కఠినంగా కోపంగా బదులిస్తాడు. నాకు అర్జెంట్ మీటింగ్ ఉంది మమ్మీ, డ్రైవర్ పంపిస్తున్నా అని చెప్పి వెంటనే బయటికి వెళ్ళిపోతాడు. నందిని వైపు కనీసం చూడకుండా. నందిని దిగాలు పడుతుంది. అర్జున్ రాత్రి చర్య, ఉదయం అతని ప్రవర్తన ఆమెను గందరగోళానికి గురిచేస్తాయి. కంపెనీ ఆఫీస్ ఉదయం. నందిని డ్రైవర్తో ఆఫీస్కు చేరుకుంటుంది. ఆమె లోపలికి అడుగు పెట్టగానే అందరి చూపులు ఆమె మీదే. గుసగుసలు, చూపులు, నవ్వులు ఇవన్నీ ఆమెను చుట్టుముడతాయి. ఆమె హెచ్ఆర్ క్యాబిన్కి వెళ్ళగానే ప్రియ పరుగున వస్తుంది. ప్రియ, నందిని ఏంటిది? నువ్వు నిజంగానే అర్జున్ సార్ని పెళ్లి చేసుకున్నావా? అసలు నమ్మలేకపోతున్నాను. నందిని, నిజమే ప్రియా, చెప్పటానికి నాకు కూడా టైం దొరకలేదు. ప్రియా, నువ్వు సీఈఓ భార్యవి కదా, నువ్వు ఇక ఆఫీస్కి రావా? మేనేజర్గా ఎలా పనిచేస్తావు? నందిని మాట్లాడబోతుండగా అర్జున్ తన క్యాబిన్ నుండి బయటికి వస్తాడు. తనని చూడగానే అందరూ నిశ్శబ్దంగా తమ పనిలోకి వెళ్ళిపోతారు. అర్జున్ చూపు నందినిపై పడుతుంది. అతను నిన్నటి రాత్రి గుర్తు చేసుకుని కోపాన్ని అణుచుకున్నట్టు అతని కళ్ళల్లో ఒక రకమైన అసహనం కనిపిస్తుంది. బహుశా ఈ పెళ్లి వల్లే కలిగే ఆఫీస్లో గందరగోళం, ముఖ్యంగా నందినితో తన ప్రస్తుత పరిస్థితి అతనికి నచ్చటం లేదు. అతను నందినిని దాటి నేరుగా మీటింగ్ రూమ్ వైపు వెళ్ళిపోతాడు. ఈసారి మరింత వేగంగా, ఆమెను పూర్తిగా విస్మరిస్తూ.
నందిని మనసులో, ఆయనకు ఈ బంధం ఒక అగ్రిమెంట్ మాత్రమే, నాకు కూడా అంతే అని ఆయన నమ్ముతున్నారు. నిన్న రాత్రి జరిగిన దానివల్ల ఆయన మరింత దూరంగా వెళ్తున్నారు. ఈ గుసగుసలు, ఈ చూపులు కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉన్నాయి. దీన్ని నేను ఎలా హ్యాండిల్ చేయాలి? నందిని తన డెస్క్ దగ్గర కూర్చుని తన ల్యాప్టాప్ను ఆన్ చేస్తుంది. ఆమెలో ఒక నిశ్శబ్ద పోరాటం మొదలవుతుంది. అర్జున్ ఇల్లు, రాత్రి. డిన్నర్ టేబుల్ వద్ద నందిని, అర్జున్, రాజేష్ గారు, నిర్మలాదేవి కూర్చుని ఉంటారు. వాతావరణం ఇంకా నిశ్శబ్దంగానే ఉంటుంది. అర్జున్ ఎవరితోనూ సరిగ్గా మాట్లాడడు. నందిని వైపు అస్సలు చూడడు. సంభాషణ అంతా రాజేష్ గారు, నిర్మలాదేవి మధ్య అర్జున్ వ్యాపారం, కంపెనీ విషయాల గురించే. నిర్మలాదేవి నందిని వైపు చూసి సంభాషణను మార్చడానికి ప్రయత్నిస్తుంది. నందిని, నీకేమైనా కొత్త రెసిపీలు తెలుసా? రేపేమైనా స్పెషల్ చెయ్యి. నందిని, తెలుసత్తయ్య, చేస్తాను. రాజేష్, అర్జున్, రేపు బోర్డ్ మీటింగ్లో మనం అనుకున్న పాయింట్స్ అన్నీ కవర్ చేయాలి. ముఖ్యంగా ఆ కొత్త ప్రాజెక్ట్ డీల్ గురించి. అర్జున్, అంతా రెడీ డాడ్, వరీ అవ్వకండి. ఆహారం తింటూనే గంభీరంగా చెబుతాడు. డిన్నర్ పూర్తవుతుంది. అర్జున్ వెంటనే ప్లేట్ పక్కన పెట్టి ఎవరితోనూ ఒక మాట కూడా మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతాడు. నందిని నిర్మలాదేవితో కలిసి వంటగదిలో సహాయం చేస్తుంది. నిర్మలాదేవి, అర్జున్ కొంచెం అంతే నందిని, వాడు చిన్నప్పటి నుంచి చాలా బాధను చూశాడు. అందుకే ఇలా తయారయ్యాడు. బంధాలపై నమ్మకం లేదు వాడికి. నువ్వు అర్థం చేసుకుంటావని ఆశిస్తున్నాను. నందిని, అర్థం చేసుకుంటానత్తయ్యా. నాకు తెలుసు అతని లోపల ఏదో గాయం ఉందని. నిన్న రాత్రి అలా జరిగిందని అతనికి ఎంత కోపంగా ఉందో. కానీ దాన్ని నయం చేయటానికి ప్రయత్నించే అవకాశం నాకు ఉంటుందా? మనసులో అనుకుంటుంది. అర్ధరాత్రి. రాత్రి బాగా పొద్దుపోతుంది. నందిని తన బెడ్పై పడుకుని ఉంటుంది. కానీ నిద్ర పట్టదు. ఆమె కళ్ళు తెరిచి చూడగా అర్జున్ తన టేబుల్ వద్ద ల్యాప్టాప్లో పని చేసుకుంటూ ఉంటాడు. గదిలో నైట్ ల్యాంప్ వెలుగు మాత్రమే ఉంటుంది. అతను ఆమె పడుకున్న వైపుకు వెనుక తిరిగి ఉంటాడు.
అతని ముఖం ఆమెకు కనిపించదు. అతని టేబుల్ పైన కొన్ని పాత ఫోటోలు చిందరవందరగా పడి ఉన్నాయి. నందిని బెడ్ పై నుంచి మెల్లిగా లేచి కూర్చుంటుంది. ఆమె చూపు ఆ ఫోటోల వైపు వెళ్తుంది. అందులో ఒకటి అర్జున్ తల్లి నిర్మలాదేవి చిన్నప్పటి అర్జున్ కలిసి నవ్వుతూ ఉన్న ఫోటో. అర్జున్ ఆ ఫోటోను చూస్తున్నాడని ఆమెకు అర్థమవుతుంది. ఆ ఫోటోని అర్జున్ ఒక క్షణం చూసి అతను ఎంత కఠినంగా ఉన్నా అతని మొహంలో ఒక తెలియని బాధ మెరుస్తుంది. కళ్ళల్లో నీళ్లు నిండినట్టు అనిపిస్తుంది. కానీ వెంటనే దాన్ని అణిచివేస్తాడు. వెంటనే దాన్ని తిప్పి పక్కన పెట్టి మళ్ళీ తన పనిలో నిమగ్నమవుతాడు. అతని కళ్ళల్లో రాత్రి నిద్రలేమి, కోపం ఇంకా స్పష్టంగా కనిపిస్తాయి. అతను తన తల పట్టుకొని నిన్న రాత్రి జరిగిన దాని గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నట్టు నందినికి అనిపిస్తుంది. నందిని మనసులో అతను బయటకి ఎంత కఠినంగా ఉన్నా లోపల ఏదో లోతైన గాయం ఉంది. అందుకే అతను బంధాలపై నమ్మకం కోల్పోయాడు. నిన్న రాత్రి అలా జరిగిందని ఆయనకు అంతలా డిస్టర్బ్ అయ్యారంటే బహుశా ఈ బంధం అనుకోకుండానే అతన్ని మార్చగలదేమో, లేదా ఈ బంధాన్ని నిలబెట్టడానికి నేనేమైనా చేయగలనేమో. నందిని మళ్ళీ తన బెడ్పై పడుకుంటుంది. అతని ఉనికిని గమనిస్తూనే ఆమెలో ఒక కొత్త ఆశ, ఆత్మవిశ్వాసం రెండూ కనిపిస్తాయి. ఈ అగ్రిమెంట్ మ్యారేజ్ని, ఈ ఒకే గదిలోని జీవితాన్ని తను ఎలాగైనా ఒక నిజమైన బంధంగా మార్చాలని ఆమె మనసులో బలంగా నిర్ణయించుకుంటుంది. ఇద్దరూ ఒకే గదిలో ఉన్నప్పటికీ వేరే వేరే ఆలోచనలు, తమ మధ్య దూరం మరింత స్పష్టంగా కనిపించగా, కానీ నందినిలో ఒక కొత్త సంకల్పంతో పార్ట్ ముగుస్తుంది. ఇదండి వీడియో. మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Thanks for watching my video.